ఇది ఇట్లా మనకి ఒక్కసారి ఆన్ చేసి కూడా చూపిస్తాను, చూడొచ్చండి. ఇట్లా మీకు కుంకుమ భరణ దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇందులో మీకు 30 రూపీస్ నుంచి స్టార్ట్. పసుపు కుంకుమ సెట్ వస్తుంది అనమాట. ఇట్లా అగరబత్తి స్టాండ్ అనమాట. ఇట్లా చాలా బాగుంటది. లోటస్ ఫ్లవర్ డిజైన్ లో ప్రసాదం బౌల్స్ అనమాట. ఫ్లవర్ కట్ మోడల్ లో వస్తుంది. ఇంకా German silver మనకి వినాయకుడు దీపం వచ్చి వస్తుంది అనమాట. ఇది ఓన్లీ మీకు ఇట్లా దీపాలు కావాలి, సింగిల్ సింగిల్ దీపాలు కావాలి, copper brass లో వస్తుంది అనమాట. పైన పీకాక్ డిజైన్ వచ్చి ఓన్లీ ఫర్ 860 రూపీస్ అండి. మనకి పూజలకి వేస్తారు కదా ఇట్లా మెట్లు స్టెప్స్ లాగా, ఏదైనా పెద్ద పెద్ద పూజలు వ్రతాలు చేసుకుంటున్నప్పుడు వాటర్ జగ్ లాగా వచ్చేసరి 4 గ్లాసెస్ అయితే వస్తుంది. కంప్లీట్ కంచు ప్లేట్ అంటారనమాట దీన్ని. అల్యూమినియం ప్లేట్ అండి. ఇదైతే కలిసి చెంబ ఎంత క్యూట్ గా ఉందో కదా. ఓన్లీ 65 రూపీస్. హారతి స్టాండ్ అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇందులో మీకు copper ఉంటుంది, brass ఉంటుంది. ఇందులో కూడా మనకి copper లో కూడా చాలా విగ్రహాలు కూడా ఉంటది. Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ chamunda metals వాళ్ళ దగ్గర నుంచి the best collection దొరికే ప్లేస్ అండి ఇదైతే. అంటే మనకి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ, లేదు ఏదైనా ఫంక్షన్స్ జరుగుతున్నాయి మన ఇంట్లో కానీ, పూజకు సంబంధించిన అన్ని ఇక్కడ ఐటమ్స్ అన్ని కూడా brass లో ఉంటుంది, copper కానీ aluminum, German silver items అన్ని కూడా the best wholesale prices లో అయితే ఉంటాయండి. బల్క్ ఆఫ్ క్వాంటిటీ ఉంటుంది. ఇక్కడ మీకు ఆన్లైన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ గా లేదు. డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. సింగిల్ సింగిల్ పీసెస్ అనేవి కూడా ఉండవండి. ఫర్ సపోజ్ ఇక్కడ మీరు కుంకుమ భరణ చూస్తున్నారు కదా, ఇట్లా మీకు 12 పీసెస్ ప్యాకెట్ వస్తుంది అనమాట. సో ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అన్ని ఐటమ్స్ ఉంటదండి. అంటే మీకు పూజకు సంబంధించిన ఐటమ్స్ ఉంటది, లేదు మనకి పొంగల్ గిన్నెలు కానీ ప్లేట్స్ ఉంటది, అన్ని రకాల డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటది. ఈవెన్ గాడ్స్ కావాలన్నా ఇట్లా మనకి ఏంటంటే ఇట్లా మనకి గాడ్స్ అన్ని పెట్టుకుంటాం కదా, సింహాసనాలు, ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటదండి. వీడియోలో జస్ట్ శాంపిల్స్ గానే నేను ఐటమ్స్ అయితే చూపిస్తాను. సో మీకు ఇక్కడ ఏంటంటే కొన్ని కేజీ పరంగా ఐటమ్స్ ఉంటుంది, అంటే కేజీ ఇంత ప్రైస్ ఉంటుంది, కొన్ని సింగిల్ సింగిల్ ఐటమ్స్ ప్రైజెస్ ఉంటుంది. స్టార్టింగ్ అయితే మీకు ఈచ్ వన్ పీస్ 30 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు అన్ని కూడా డిఫరెంట్ ప్రైజెస్ని బట్టి కూడా ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉండదు. సో డైరెక్ట్గా విజిట్ చేయాలని చెప్పాను కదా. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి Begum Bazar లో లొకేట్ అయి ఉంటుందండి. Mahaveer Plaza తెలుసు కదా, Mahaveer Plaza ఆపోజిట్ అయితే లొకేట్ అయి ఉంటుంది అనమాట. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. సో ఖచ్చితంగా మీకు బెస్ట్ వీడియో అయితే అవుతుంది. పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎవరికన్నా మీరు ఫర్ సపోజ్ ఏదన్నా షాప్స్ ఉంటాయి కదండి, బల్క్లో ఐటమ్స్ కావాలి అంటే కూడా సప్లై చేస్తారనమాట.
ఎందుకంటే వీళ్ళదే మ్యానుఫ్యాక్చర్స్ కూడా ఉంటుంది. కానీ ఇంకా వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ చూసేద్దాం. సో స్టార్టింగ్ అయితే మీకు కుంకుమ బర్ల దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇందులో మీకు 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే అవుతుందండి. అంటే మీకు సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది అనమాట. 30, 40, 50, 60, 70, 80 రూపీస్ అట్లా కాస్ట్ అయితే ఉంటుంది. చెప్పాను కదండి, ఇవన్నీ కూడా 12 12 పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుంది. ఇట్లా 12 12 పీసెస్ ప్యాకెట్ తీసుకోవాలి. జస్ట్ ఓన్లీ 30 రూపీస్ అట్లా పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పసుపు కుంకుమ సెట్ వస్తుంది అనమాట. ఇట్లా 2 బౌల్స్ లాగా వస్తుంది. ఇదైతే మీకు 115 రూపీస్ పడుతుందండి, 115 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా మీకు ఇంకా డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ షేప్స్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా ప్లేట్ విత్ 4 బౌల్స్ అనమాట. ఇందులో ఏంటంటే దీపారాజన 2 కుందులు వస్తుంది, పసుపు కుంకుమ బౌల్స్ కూడా వస్తుంది. ఇది 210 రూపీస్ పడుతుందండి, ఓన్లీ ఫర్ 210 రూపీస్. ఇది కూడా మీకు ఈ విధంగా 12 పీసెస్ ప్యాకెట్ వస్తుందండి. ఇందులో కూడా మీకు చిన్న సైజెస్ కావాలా, పెద్ద సైజెస్ కావాలా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది మనకి అగర్బత్తి స్టాండ్ అనమాట. ఇట్లా చాలా బాగుంటుంది, లోటస్ ఫ్లవర్ డిజైన్లో వస్తుందండి. ఇది కూడా వచ్చేసరికి జస్ట్ మీకు 40 రూపీస్ పడుతుందండి. ఇదిగోండి ఇట్లా 40 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు డిఫరెంట్ సైజెస్ని బట్టి, డిజైన్స్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అగర్బత్తి స్టాండ్ అనమాట. చాలా బాగుందండి. ఇందులో కూడా సైజెస్ అయితే ఉన్నాయి. 240 రూపీస్ పడుతుందండి కేవలం. చూడండి ఎంత బాగుందో, మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఇవి కూడా మీకు ఈ విధంగా మీకు 6 పీసెస్ ప్యాకింగ్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రసాదం బౌల్స్ ఉంటుంది కదా, ఇట్లా ప్రసాదం బౌల్స్ అనమాట, ఫ్లవర్ కట్ మోడల్లో వస్తుంది. ఇందులో కూడా సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 98 రూపీస్ పడుతుంది. బెస్ట్ ప్రైస్ అండి నిజంగా. రిటర్న్ గిఫ్ట్స్కి అయితే ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్లో దొరికేస్తుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలా మంది ఇది మల్టీపర్పస్గా యూజ్ చేస్తుంటారు కదా, ఇట్లా మీకు తాలింపు బాక్స్ లాగా కానీ లేదు లంచ్ బాక్స్ లాగా కూడా యూజ్ చేస్తారు. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 195 రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు యాక్రాలిక్ షీట్తో వచ్చి కావాలన్నా యాక్రాలిక్ షీట్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు పేపర్ తీసేయాల్సింది అయితే ఉంటుంది. ఇది చిన్న సైజ్ అండి, నేను చూపించింది 195. ఇంకా చిన్న సైజులో కావాలా, ఇంకా స్మాల్ సైజులో కావాలి అంటే కూడా ఇదిగో ఇట్లా మీకు 5 బౌల్స్ వస్తుంది. ఇంకా బిగ్ సైజెస్లో కావాలన్నా ఆల్ సైజెస్ని బట్టి కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ప్లేట్స్ అండి. ఇవన్నీ కూడా ఇట్లా మీకు ప్లేట్స్ ఉంటుంది కదా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ని బట్టి కూడా ఉంటుంది. ఇంకా చిన్నది మీకు కుంకుమ బర్నర్ సెట్ ఇట్లా కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ 70 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 70 రూపీస్. ఎంత బాగుందో చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది జర్మన్ సిల్వర్లో వస్తుందండి. కంప్లీట్గా German silver, మనకి వినాయకుడు దీపం వచ్చి వస్తుందన్నమాట. జస్ట్ ఓన్లీ 175 రూపీస్ పడుతుందండి, 175 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా మీకు అన్ని ఐటమ్స్ ఉంటాయి. కుంకుమ బర్నర్ కావాలి, ఇదిగోండి జర్మన్ సిల్వర్లోనే కుంకుమ బర్నర్ ఐటమ్ ఉంటుంది. 125 రూపీస్ పడుతుందండి. ఎంత మంచి లుకింగ్గా ఉంది చూడండి. ఇందులోనే మీకు sizes, big sizes, small sizes, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటుంది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది జర్మన్ సిల్వర్లో కూడా. ఇది ఓన్లీ మీకు ఇట్లా దీపాలు కావాలి, సింగిల్ సింగిల్ దీపాలు కావాలన్నా జస్ట్ ఓన్లీ 15 రూపీస్ అండి, 15 రూపాయలే. స్టార్టింగ్ ఇంక 30 అన్నాను, ఇంకా తక్కువలోనే ఉందండి, 15 రూపీస్. ఇదిగోండి ఇది కూడా మీకు ఈ విధంగా ప్యాకింగ్ వస్తుంది అనమాట. ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీసెస్ అనేవి అవైలబుల్గా లేదండి. ఓన్లీ ఫర్ హోల్సేల్, అంటే బల్క్ క్వాంటిటీ రిటర్న్ గిఫ్ట్స్ వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకి మాత్రమే ఇక్కడ స్టాక్ అనేది సప్లై చేస్తారనమాట. ఇంకా చూడండి ఎంత డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ కానీ చూపిస్తున్నాను. మీరు ఒక్కసారి డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా లాట్ ఆఫ్ మోడల్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి చూడొచ్చు అనమాట. చిన్న మనకి కలసం చెంబులా ఉంటుంది. ఓన్లీ ఫర్ 25 రూపీస్ అండి, 25 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కలశం చెంబులోనే మనకి కొంచెం బిగ్ సైజ్, అంటే 250 గ్రామ్ మామూలుగా అయితే అలా తీసుకుంటారు కదా. ఇవి ఏంటంటే మీకు కొన్ని ఇక్కడ పీస్ ఆఫ్ కాస్ట్లో అట్లా కూడా ఉంటాయి. జస్ట్ ఓన్లీ 700 రూపీస్ అండి, ఓన్లీ 700. ఇక్కడ ఎంబోజింగ్ అంతా కూడా చూడొచ్చు, అష్టలక్ష్మి అమ్మవారు వస్తుంది. ఇందులో కూడా మీకు చిన్న సైజ్ కావాలి, ఇంకా పెద్ద సైజ్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఏదైతే ఇది మనకి జర్మన్ సిల్వర్లో చూసాం కదా, ఇది మనకి copper brass వస్తుంది అనమాట. copper ఉంటుంది, brass కూడా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. 270 రూపీస్ పడుతుందండి. చాలా మంచి వెయిట్ ఉంది, ఇదంతా కూడా ఎంబోజింగ్ ఉంటుంది. ఇందులో కూడా ఇంకా డిజైన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే జర్మన్ సిల్వర్లో మీకు చిన్న దీపం అండి, కామాక్షి దీపం అంటారు కదా, అట్లా కామాక్షి అమ్మవారి దీపం అండి. ఇందులో కూడా మీకు సైజెస్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. అన్నీ నేను రివీల్ చేయట్లేదు, జస్ట్ శాంపిల్స్గా అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మనకి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం సెట్, ఇట్లా 4 బౌల్ సెట్ ఉంటుంది కదా, పైన పీకాక్ డిజైన్ వచ్చి ఓన్లీ ఫర్ 860 రూపీస్ అండి, 860 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో కూడా ఇంకా సైజెస్ అంటే చిన్న సైజు, పెద్ద సైజు అన్ని రకాలు కూడా ఉంటుంది అనమాట. జస్ట్ శాంపిల్స్గా చూపించాను. అండ్ ఇందాక చెప్పాను కదా మీకు copper కానీ brass కానీ ఇట్లా కలసం చెంబులు కూడా ఉంటాయని, ఇవన్నీ కూడా అవేనండి. చాలా కలెక్షన్స్ ఉంటుంది, చిన్న చిన్న ప్లేట్స్ ఉంటుంది. ఇదిగోండి ఓన్లీ మీకు 15-20 రూపీస్ ఇట్లా ప్లేట్స్లో కూడా ఉంటుంది. ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి ప్లేట్స్లో కూడా. జస్ట్ శాంపిల్స్గా కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇందులో కూడా ప్రసాదం బౌల్స్లో అక్కడ కొన్ని శాంపిల్గా చూపించాను కదా, చిన్న సైజ్ అనమాట, పెద్ద సైజు, ఇట్లా అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇది మనకి చాలా మంది ఎక్కువ ఇప్పుడు copper brass మంచిగా లైక్ చేస్తున్నారు కదా. అంటే మనకి ఏంటంటే వాటర్ తాగినా టీ తాగినా కూడా మనం వంట వండిన కర్రీస్ కానీ ఎక్కువ ఇవే లైక్ చేస్తున్నారు. ఎందుకంటే ఓల్డ్ is gold కదండి, మనకి హెల్త్ని కూడా అందరు దృష్టిలో పెట్టుకుంటున్నారు కాబట్టి. ఇదైతే ఓన్లీ మీకు 55 రూపీస్ పడుతుంది, ఓన్లీ 55 రూపీస్. ఇందులో కూడా మీకు సైజెస్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటుంది. బిగ్ సైజ్లో కావాలని ఇదిగో బిగ్ సైజ్లో కూడా ఉంటుందన్నమాట. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 140 రూపీస్ పడుతుంది, 140 రూపాయలు పడుతుంది. ఇందులోనే మీకు ఈ విధంగా copper కావాలనుకున్న copper కూడా ఉంటుందండి, 80 రూపీస్ పడుతుందండి copper కూడా. అండ్ బిగ్ సైజెస్లో ఇక్కడ గ్లాస్ చూడండి. అండ్ వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వెయిట్ కూడా చాలా బాగుంది, అసలు బ్యూటిఫుల్గా ఉంది కదండి, ఎంత బాగుందో చూడండి. 280 రూపీస్ పడుతుందండి, ఓన్లీ 280 రూపీస్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ ఎంబోజింగ్ డిజైన్ అంతా కూడా చాలా నీట్ అండ్ క్లియర్గా ఉంది. ఓన్లీ 280లో వచ్చేస్తుందండి, ఎంత బెస్ట్ ఉందో కదా. నెక్స్ట్ అలాగే మీకు ఇక్కడ చెప్పినట్టు ఇది అంటే మనకి పూజలకి వేస్తారు కదా, ఇట్లా మెట్లు స్టెప్స్ లాగా ఏదైనా పెద్ద పెద్ద పూజలు వ్రతాలు చేసుకుంటున్నప్పుడు వేస్తారు కదండి, అయ్యప్ప స్వామి పూజలు ఇట్లా స్టెప్స్ లాగా పెట్టి పెడుతుంటారు కదా. అంటే ఇన్ కేస్ పూజకి మీకు రిటర్న్ గిఫ్ట్స్ అట్లాంటి ఐటమ్స్ కాదు, టెంపుల్కి సంబంధించిన ఐటమ్స్ అంటే పెద్ద పెద్ద మనకి సెటగోపర్ కానీ గంటలు కానీ పూజకు సంబంధించిన పెద్ద పెద్ద మనకి ప్రసాదం గిన్నెలు అవి కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇవైతే మనకి సింహాసనాలు వస్తుందన్నమాట. సింహాసనాల్లో కూడా మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజెస్ వరకు కూడా ఉంటుంది. ఇదైతే మనకి సెటగోపం అయితే వస్తుందండి కంప్లీట్గా. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరికైనా మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటే కనుక చాలా బాగుంటుందండి. చక్కగా వాటర్ జగ్ లాగా వచ్చేసరి 4 గ్లాసెస్ అయితే వస్తుంది కంప్లీట్గా ఓన్లీ 950 రూపీస్లో. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది కదా. 950 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీకు German silver అనమాట. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికైనా మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్నగా యూజ్ చేసుకోవడానికైనా 4 బౌల్ సెట్ వస్తుంది. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 180 రూపీస్ పడుతుందండి, ఓన్లీ 180. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి మనకి చక్రాలు గిద్దలు అంటారు కదా, చాలా బాగుంటుంది. ఇది మనకి స్టీల్లో వస్తుంది కానీ ఇవి ఎక్కువ లైక్ చేస్తున్నారు కాబట్టి copper brass just only 540 rupees పడుతుందండి, 540 రూపాయలు పడుతుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది. ఇందులో మీకు కడాయిస్ కూడా ఉంటుందండి. ఇందులో మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కడాయిస్ కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇది కూడా మీకు ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. కేజీ అయితే మీకు 1350 రూపీస్ కేజీ పడుతుంది. మీరు వెయిట్ని బట్టి తీసుకోవచ్చు. ఇందులో మీకు సైజెస్ బట్టి మీకు అట్లా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులో చూసుకుంటే మీకు ఇవి బౌల్స్ అంటే మనకి పసుపు కుంకుమ గిన్నెలు అట్లా ఉంటుంది కదా, బౌల్ సెట్ అట్లా కూడా ఉంటుందండి. డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి చూడండి, జస్ట్ శాంపిల్స్గా అయితే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవన్నీ కూడా మీకు కేజీ సేల్ కిందనే ఉంటుంది. ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కానీ ఏదైనా ప్రసాదము ఫ్లేవర్స్ పెట్టుకోవడానికి కానీ అంటే మల్టీపర్పస్గా యూజ్ చేయొచ్చు. ఇది మనకి బౌల్ సెట్ అయితే ఇది కూడా మీకు కేజీని బట్టి ఉంటుందండి. ఇదైతే కేజీ మీకు 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇందులో కూడా మీకు ఇక్కడ చూసుకుంటే ఎంత డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. ఈ మనకి పొంగల్ గిన్నెలు కానీ ఏదైనా కర్రీస్ వండుకునే దానికి కానీ ఇది చిన్న సైజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. కేజీ రేట్ 850 రూపీస్ కేజీ నుంచి అయితే ఉంటుంది. ఇందులో కూడా ఇదిగో చూడండి, 4 బౌల్ సెట్, 3 బౌల్ సెట్, అంటే ఒక్కొక్క ఐటమ్ని బట్టి మీకు కేజీ రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది కూడా చూడండి, మీకు అంటే అక్షింతలు కానీ బట్టలు పెట్టిస్తుంటాము తలంబ్రాలకి మల్టీపర్పస్గా ట్రేస్ అయితే యూజ్ చేయొచ్చు. ఇందులో కూడా ప్లేట్స్ కూడా ఉంటుందండి. ప్లేట్స్లో కూడా మీకు చిన్న సైజ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవి కూడా కేజీ రేట్ అయితే పడుతుంది, 950 రూపీస్ కేజీ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మీకు చాలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మీకు సైజెస్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. కేజీని బట్టి రేట్ ఉంటుందండి. కంచు ప్లేట్ అంటారనమాట దీన్ని. ఇది కూడా మీకు వచ్చేసరికి కేజీ రేట్ అయితే మీకైతే పడుతుంది 1650 రూపీస్ కేజీ రేట్ పడుతుంది. ఎందుకంటే కంచు ప్యూర్ కంచి ప్లేట్ అంటారు వీటిని. ఇందులో కూడా ఇంకా చూడండి, ఇది కూడా మనకి ఏంటంటే మనకి హారతి అట్లా ఇస్తుంటాం కదా, హారతి ప్లేట్స్ అన్నమాట. కేజీ మీకు 760 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో బిగ్ సైజ్ చూసాం కదా, ఇదిగోండి స్మాల్ సైజ్, మీడియం సైజ్ వస్తుంది. ఇంకా స్మాల్ సైజ్ కావాలి, ఇంకా స్మాల్ సైజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్లేట్స్లో మీకు 760 రూపీస్ కేజీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇవేనండి. కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉండదు, జస్ట్ శాంపుల్గా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళ అల్యూమినియం ప్లేట్ అండి. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 78 రూపీస్ పడుతుంది. చూడండి, ఓన్లీ 78 రూపీస్. చాలా గ్రాండ్గా ఉంది. ఇందులో చిన్న సైజ్ కావాలా, చిన్న సైజ్ కూడా ఉంటుంది. ఇంకా మీడియం సైజు, పెద్ద సైజ్ అన్నీ కూడా ఉంటుంది అనమాట. అండ్ ఇందులో మొత్తము ఇట్లా డిఫరెంట్ కలెక్షన్, చిన్న చెంబు ఉంటుందండి చూడు. ఓన్లీ మీకు 150 రూపీస్ పడుతుంది. అసలు ఎంత బాగుందో చూడు, ఓన్లీ 150 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా ప్లేట్స్లో మీకు డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ అనమాట. చిన్న చిన్న బౌల్స్ ఉంటుంది. ఇవి భయ్యా కేజీ రేటా, పీస్ ఆఫ్ కాస్ట్? ఇవి పీస్ ఆఫ్ కాస్ట్ ఓన్లీ 180 రూపీస్ పడుతుంది, 180 రూపాయలు పడుతుంది అంతే. చిన్న చెంబ అండి, కలసం చెంబ, ఎంత క్యూట్గా ఉందో కదా. ఓన్లీ 65 రూపీస్, 65 రూపాయలు పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది మనకి ఇంకా చిన్న దీపం అండి, చిన్న దియాస్ అంటారు కదా, ఓన్లీ 40 రూపీస్. ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా బాక్సెస్ అండి, క్వాలిటీ ఉంటుంది. మీకు ఒక్కొక్క బాక్స్లో 12 12 పీసెస్ అట్లా వస్తుంది, బాక్స్ వైజ్గా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి హారతి స్టాండ్ అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇందులో కూడా డిఫరెంట్ సైజెస్ అన్నీ కూడా ఉంటుంది. ఓన్లీ 85 రూపీస్లో వచ్చేస్తుందండి, జస్ట్ ఓన్లీ 85 రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి దీపాలండి, మనకి శంకుచక్ర దీపాలు అంటారు కదా, అట్లా వస్తుందన్నమాట. ఇవి మీకు పెయిర్ వచ్చేసరికి 380 రూపీస్ పడుతుంది జస్ట్ అంతే, ఓన్లీ 380. ఇందులో కూడా ఇంకా బిగ్ సైజెస్, స్మాల్ సైజెస్ అంతా కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. అండ్ సింగిల్ ఒత్తి వేసుకొని మనకి ఈ విధంగా ఫ్లవర్ కట్ మోడల్లో వస్తుందండి. ఇదైతే మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. ఇది కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 40 రూపీస్ పడుతుంది అంతేనండి, ఓన్లీ 40 రూపీస్. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి స్టాండింగ్ దియాస్ అట్లా అనుకుంటాం కదా, లోటస్ ఫ్లవర్ వచ్చి వస్తుంది అనమాట. ఓన్లీ 130 రూపీస్ పడుతుంది, 130 రూపాయలు అండి. ఇంకా చాలా కలెక్షన్స్ కూడా ఉన్నాయి, అన్నీ చూడలేం కాబట్టి శాంపిల్స్ కానీ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ కామాక్షి దీపం అండి, చాలా బాగా మీకు మంచిగా లైక్ చేస్తుంటారు. ఓన్లీ 150 రూపీస్ పడుతుంది, పెయిర్ అయితే 300 రూపీస్ పడుతుంది. అండ్ ఇట్లా మీకు దేవుళ్ళు వద్దు అనుకుంటే ఇట్లా డిఫరెంట్గా కూడా మీకు దీపారాధన కుందులు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదైతే జస్ట్ ఓన్లీ మీకు 55 రూపీస్ పడుతుందండి, 55 రూపాయలు పడుతుంది. అండ్ ఇందాక చెప్పాను కదా ప్లేట్స్ కూడా ఉంటుంది. ప్లేట్స్ అయితే మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఇందులో మీకు copper ఉంటుంది, brass ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 12 పీసెస్ వచ్చేసరికి 200 రూపీస్ పడుతుంది, డజన్ 200 రూపీస్ పడుతుంది. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ నుంచి ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 120 రూపీస్ పడుతుంది అంతేనంటండి, 120 రూపాయలు పడుతుంది అంతే. ఇందులో మీకు చిన్న సైజెస్ ఉన్నాయి, పెద్ద సైజెస్ ఉన్నాయి, మీడియం సైజెస్ ఉన్నాయి, బల్క్ క్వాంటిటీ కూడా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటుంటే మనకి దియాస్లో ఇట్లా 5 దియాస్ సెట్ అనమాట. చాలా డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది.
990 రూపీస్ పడుతుందండి, ఓన్లీ 990 రూపీస్. అండ్ అమ్మవారి ఫేస్, ఇది అమ్మవారి ఫేస్ అట్లా వరలక్ష్మి వ్రతంకి అట్లా చేసుకుంటాం కదా, ఓన్లీ 250 రూపీస్ పడుతుంది. ఇందులోనే మీకు జర్మన్ సిల్వర్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది, గోల్డ్లో కాకుండా. ఇదైతే ఆల్రెడీ చూపించాను కదండి, మీకు 750 780 రూపీస్ అట్లా పడుతుంది అనమాట. 4 స్టాండ్స్ వస్తుంది. ఇందులో మీకు 3 బౌల్ సెట్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదైతే మనకి చాలా మంది ఇళ్లలో పూజ చేసుకునేటప్పుడు పెడతారు కదండి, మనకి ఇది జస్ట్ ఓన్లీ 310 రూపీస్ పడుతుంది. చాలా మంచిగా పూజ చేసుకునేటప్పుడు కూడా చాలా మంది మీకు లైక్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి తులసి కోట దగ్గర అట్లా దీపారాధన చేసుకుంటాం కదా గ్లాసింగ్ లాగా దియాస్లో, ఇది 240 రూపీస్ పడుతుంది. అండ్ ఇది కూడా చూడండి డిఫరెంట్ దియా ఉంది. అంటే మనకి ఒత్తు అనేది ఇట్లా పెంచుకోవచ్చు అనమాట చిన్నగా. మీకు ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇట్లా చూసారా, మనకి ఒత్తు అనేది ఇట్లా పెంచుకోవచ్చు, ఇట్లా లేదనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇట్లా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇదైతే మీకు 800 రూపీస్ పడుతుందండి. ఇట్లా మనం క్లోజ్ చేసేసుకోవచ్చు, దీంతో ఇట్లా క్లోజ్ చేసేసుకొని, క్లోజ్ చేసుకున్నా కూడా మనం ఆప్షన్ అనేది ఇట్లా మన హై కావాలన్నా లో కావాలన్నా కూడా పెంచుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 800 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ అయితే చెప్పాను కదండి, మనకి ఇట్లా కర్రీస్ వండుకోవడానికి కానీ ప్రసాదం గిన్నెలు వండుకోవడానికి కానీ కేజీ సేల్ పడుతుంది. 1350 రూపీస్ పడుతుందండి. విత్ లిడ్తో పాటు వస్తుంది అనమాట. చాలా గట్టిగా ఉంది, హెవీ వెయిట్ ఉంటుంది. ఇందులో కూడా మీకు సైజెస్ ఉంటాయి, ఇంకా చిన్న సైజ్ కావాలా పెద్ద సైజ్ కావాలా అనేది కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి మనకి కలసం చెంబులు అనమాట. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు పీస్ ఆఫ్ కాస్ట్ అయితే పడుతుంది. ఇదైతే జస్ట్ ఓన్లీ 520 రూపీస్ అండి. ఎంత బిగ్ సైజ్ వచ్చేస్తుందో చూడండి, ఓన్లీ 520లో అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటే ఇది కూడా మనకి దియాస్లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. తక్కువ రేట్లోనే పడుతుంది. ఇది కూడా మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాను, మీకు 75, 80, 100 అట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ చూసుకుంటే చిన్న చిన్న విగ్రహాలండి. ఇవి కూడా మనకి పూజా మందిరంలో చాలా అంటే ఏంటంటే మోస్ట్ ఆఫ్ the important అనమాట. ఇందులో కూడా మనకి కాపర్లో కూడా చాలా విగ్రహాలు కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు కేజీ కాస్ట్ ఉంటుందండి. 1050 కేజీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. వినాయకుడు కానీ, లక్ష్మీదేవి కానీ, ఇట్లా దుర్గాదేవి కానీ, అన్ని డిఫరెంట్ గాడ్స్ కూడా ఉంటుంది. ఇట్లా కృష్ణ ఉంటారు, రాధాకృష్ణ. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటుంది. దుర్గాదేవిలో చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా మంచిగా ఉంది కదా. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గాడ్స్ అన్నీ కూడా ఉంటాయండి. రాధాకృష్ణు, బాలాజీ, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, అన్ని గాడ్స్ కూడా ఉంటారు. సైజెస్ని బట్టి మీకు డిజైన్ అనేది తీసుకోవచ్చు. ఏదన్నా కూడా మీకు పీస్ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. ఇదైతే మీకు 930 రూపీస్ కేజీ పడుతుందండి. ఎందుకంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అవుతూ ఉంటాయి. దాంట్లో వాడే మెటీరియల్ని బట్టి మీకు copper, brass ఇట్లా మెటీరియల్ని బట్టి ప్రైస్ రేంజ్ కేజీ రేట్ అనేది మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. ఆవు దూడ అండి, కామధేను అని కూడా అంటారు కదా, ఇది కూడా మీకు కేజీ రేట్ని బట్టే ఉంటుంది. 980 రూపీస్ పడుతుందండి ఇదైతే. ఇదంతా కూడా ప్లెయిన్గా వస్తుంది. ఇదంతా మనకి ఎలిఫెంట్స్ అండి. ఎక్కువ మనకి జతలాగా ఇంట్లో పెట్టుకుంటారు కదా, అంటే షోకేజ్లో కానీ పూజ ఏదైనా పూజ చేసినప్పుడు కూడా కేజీ మీకు 1050 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇట్లా మీకు విగ్రహాల్లో కూడా ఆల్ డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వాటర్ బాటిల్స్ అండి. ఇవన్నీ మీకు పీస్ ఆఫ్ కాస్ట్ అయితే ఉంటుంది వాటర్ బాటిల్స్. ఇందులో లోపల కూడా చూడొచ్చు, ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. 380 నుంచి స్టార్ట్ అవుతుందండి అన్నీ కూడా. మీకు చూడండి డిఫరెంట్ డిఫరెంట్ అంటే ప్రింట్స్ ఉంటుంది. ఇట్లా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 380 అట్లా ఉంటుంది అనమాట. ఇట్లా మొత్తం కూడా 380 రూపీస్ అండి. ఏది తీసుకున్నా కూడా జస్ట్ ఓన్లీ 380 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది డ్రమ్ లాగా వస్తుంది. అంటే స్కూల్స్లో కానీ అట్లా డ్రమ్ ఉంటుంది కదా, సో ఇట్లా డ్రమ్ అండి 5800 రూపీస్ పడుతుంది అనమాట. చాలా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ ఉంటుంది. ఇది ఇట్లా మనకి ఒక్కసారి ఆన్ చేసి కూడా చూపిస్తాను, చూడొచ్చండి. మన ఇట్లా ఇది ఎక్కువ మనకి టెంపుల్స్లో అట్లా హారతి ఇస్తుంటారు కదండి. డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ని బట్టి హారతి ఇట్లా గంటలాగా అట్లా కొడుతుంటుంది కదా, సో అలా అన్నమాట. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. ఇదైతే మీకు 5800 రూపీస్ పడుతుందండి. బిగ్ సైజెస్ కావాలి అంటే కూడా ఉంటుంది. ఇవి మీకు కేజీ అయితే 850 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది స్టార్టింగ్ సైజ్ అండి. ఇందులో మీకు స్టార్టింగ్ సైజెస్ నుంచి బిగ్ సైజెస్ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే. నేను ఒక్కసారి చెప్పాను కదా, గూడౌన్లో కూడా కలెక్షన్ ఉంటుంది, అక్కడ కూడా శాంపిల్స్గా చూపిస్తాను అని చెప్పేసి. చాలా బల్క్ స్టాక్ ఉంటుందండి ఇక్కడ మీకు. pooja items కానీ, రిటర్న్ గిఫ్ట్స్ కానీ, టెంపుల్స్లో ఉంటుంది కదా శటగోపాలు కానీ, ఇట్లా మీకు టెంపుల్స్లో మనకి ప్రసాదం గిన్నెలు, ఇట్లా మందిరాలు, సెట్స్, విగ్రహాలు, చాలా బిగ్ సైజెస్ కూడా ఉంటుంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఆల్రెడీ ప్రైజెస్ కూడా మీకు రివీల్ చేశాను కదా, ఇక్కడ మీకు ఎంత బెస్ట్ ఉంది అనేది కూడా క్లియర్గా అర్థమైపోతుంది. సో ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఆన్లైన్ ఫెసిలిటీ అనేది ఇంకా అవైలబుల్గా లేదు. ఇది మనకి Hyderabad Begum bazar లో అయితే లొకేట్ అయి ఉంటుంది, ఆపోజిట్ మహావీర్ ప్లాజాలో అనమాట. సో చాలా బెస్ట్ కలెక్షన్స్లో ప్రైజెస్ అయితే ఉంటాయి. అండ్ మీకు సింగిల్ పీసెస్ అనేవి అవైలబుల్గా లేదు, డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఏదైనా కూడా మీకు ఇట్లా ప్యాకింగ్ వస్తుందండి, 12 12 పీసెస్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. సో ప్యాకింగ్ పరంగా తీసుకోవాలి. ఈ వీడియో నచ్చితే కూడా అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.